నాకు పెళ్ళై 10 సంవత్సరాలు కావస్తున్నా పిల్లలు లేరు. ఆ లోటు మమ్మల్ని కలిచివేసేది. నేనూ ఓ బిడ్డకు తల్లినవ్వాలన్న కోరిక, ఆ బిడ్డతో ఆడుకోవాలని ఆశ. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు ఇంకా పుట్టలేదేమిటన్న ప్రశ్న. అనేకమంది డాక్టర్లకు చూపించాము. గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగాము. ఫలితం లేదు. పరిసరాల ప్రోద్బలంతో మావారు మరో పెళ్లికి సిద్ధమయ్యారు. అవసరమైతే విడాకులు తప్పవని తేల్చి చెప్పారు. నా మాతృత్వ కల చెదిరిపోసాగింది. నా ఊహల ప్రపంచంలో శూన్యత ఆవరించింది. బాబా మందిరంలో ఉన్న నాకు బాబూజీ గురించి ఎవరో చెప్పుకుంటుండగా విన్నాను. ఆ సంవత్సరం విజయదశమికి షిరిడీలో బాబూజీని దర్శించుకుని నా మనోవేదన నివేదించి బిడ్డను ప్రసాదించమని, నా జీవితాన్ని నిలబెట్టమని ప్రార్థించాను. వారు ఒక పండును ప్రసాదంగా ఇచ్చి శుభం అంటూ ఆశీర్వదించారు. 9 నెలలు తిరగకుండానే పండంటి బిడ్డకు తల్లినయ్యాను. ఆ దేవుడిచ్చిన వరం నన్నూ నా జీవితాన్ని నిలబెట్టింది. నా మాతృత్వపు కల ఫలించింది. ఆ బిడ్డే నా లోకం, నా సర్వస్వం. మా జీవితాల్లో నవవసంతాన్ని నింపిన మా దైవానికి శతకోటి నమస్కారాలు.